హాయ్ పండు ఏంట్రా సైలెంట్ గా ఉంది ఇంట్లో ఎవరు లేరా అంటే మమ్మీ డాడీ బయక్ మమ్మీ డాడీ ఇంట్లో లేనప్పుడు నేను డైరెక్ట్ గా డోర్ దిద్ది రెండు సార్లు చెప్పాను అలా కాదమ్మా బయట సొసైటీ మనం ఊహించినంత మంచిగా లేదు వయసు గురించి కూడా ఆలోచించకుండా కొడుకు ఇంటికి ఎవరైనా వచ్చి డోర్ కొడితే మమ్మీనో డాడీనో పిలవాలి ఒకవేళ మమ్మీ డాడీ ఇంట్లో లేకుండా నువ్వు ఒంటరిగా ఉంటే అప్పుడు ఇలా రా ఇలా కిటికీలోంచి చూసి వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే మమ్మీ డాడీ ఇంట్లో లేరు బయటికి వెళ్ళారని చెప్పాలి నువ్వు వెంటనే డోర్ తీయకూడదు అర్థమైందా ఇంట్లో ఎవరు లేనప్పుడు నీ జాగ్రత్త నీ చేతిలోనే ఉంటుందిరా ఇప్పుడు నేను చెప్పేదంతా నీకు అర్థం కాకపోవచ్చు కానీ ముందు ముందు అర్థమవుతుంది నేను చెప్పిన జాగ్రత్త అన్నయ్య అది పాపల్ల చేస్తుంటాను నేనే కొంచెం అంతా విన్నాను రా ఈ సొసైటీలో ఆడపిల్లలు మనుషుల మధ్య దిరుగుతున్నారో మృగాల మధ్య దిరుగుతున్నారో కూడా అర్థం కావట్లేదు ఆడపిల్లలకి మంచి చెడుతో పాటు ఇలాంటి జాగ్రత్తలు నేర్పించడం కూడా చాలా అవసరం మన జాగ్రత్త మన చేతిలోనే